దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా. ఈరోజు మనకు ధైర్యం కావాలి. మనము చెప్పే అంశము, చర్చించే అంశం ఇదే. మనం వినే అంశం 2 వారాల నుంచి ధైర్యవంతులుగా జీవించటం. సామెతల గ్రంథం 28:1 ఈ విధంగా రాయబడుతుంది, ఎవడునూ తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహము వలె ధైర్యముగా ఉందురు. ఎవరు తరమకుండా ఎందుకు పారిపోతారండి? ఎవరైనా ఆలోచించండి. కారణం తనలో పాపం ఉంది, కారణం తనలో దుష్టత్వం ఉంది, తన పాపం తనను పట్టించి వేస్తుందేమో అనే భయం ఉంది. కాబట్టి ఎవరు తరమకుండా దుష్టులు పారిపోతారు. కానీ నీతిమంతులైతే వారిలో దేవుడున్నాడు, సత్యముంది, దేవుని యొక్క సహాయం ఉందని ఎటువంటి పరిస్థితి అయినా సరే ధైర్యంగా ఉంటారని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఇంతవరకు మనం 6 విషయాలు చూసాం. చాలా త్వరగా జ్ఞాపకం చేస్తాను. మనకెందుకు ధైర్యం కావాలి? దేవుణ్ణి బహిరంగముగా మనం ప్రేమిస్తున్నాము అని చెప్పటానికి, చూపించటానికి మనకు ధైర్యం కావాలి. రెండవది, ఎందుకు ధైర్యం కావాలి? మనుష్యుల పట్ల మన యొక్క ప్రేమను, మన క్షమా గుణాన్ని వ్యక్తపరచటానికి మనకు ధైర్యం కావాలి. యోసేపు ద్వారా మనం చూసాం. మూడవది, ఎందుకు ధైర్యం కావాలి? మనము శక్తి వంచన లేకుండా పూర్ణ భక్తితో, శక్తితో దేవుణ్ణి ఆరాధించటానికి మనకు ధైర్యం కావాలి, దావీదు వలె. నాలుగవది మనం చూసాం, దేవుడు మన పట్ల కలిగి ఉన్నటువంటి గొప్ప కలలను అనుభవించటానికి, ఆ విశ్వాసంతో ప్రార్థించటానికి మనకు ధైర్యం కావాలి. చాలాసార్లు మనము గొప్ప విషయాల కొరకు ఎందుకు ప్రార్థించలేకపోతూ ఉన్నామంటే, ఆ గొప్ప విషయము అనుభవించుటకు నేను అనర్హుణ్ణి, అనర్హురాలిని అని మనమే అనర్హతగా ప్రకటించుకుంటూ ఉన్నాం. నాకేంటండి ఒక డ్యూప్లెక్స్ హౌస్, నాకేంటండి ఒక మంచి ఫ్లాట్, లేకపోతే నాకేంటండి ఒక పెద్ద హౌస్, నేను కొనలేనండి, నేను ఎప్పటికీ ఈ విధంగా ఉండవలసి. No, don't say like that. నువ్వు అలా అనుకోబాకు. దేవుడు నీ పట్ల గొప్ప కలలు కలిగి ఉన్నాడు. నీవు కొనగలవు, నువ్వు చేయగలవు, దేవుడు సహాయం చేస్తాడు, దేవుడు నిన్ను బలపరుస్తాడు. అందుకనే అలాంటి ప్రార్థనలు చేయటానికి మనకు ధైర్యం కావాలి. ఎండిపోయిన ఎముకల అనుభవంలో మనం చూసాం. ఎండిపోయిన ఎముకలను ప్రవక్త దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారంగా ప్రవచించాడు. గొప్ప సైన్యముగా తయారైపోయింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను చాలా మంచి మాటలు పోయినసారి ఈ విషయంలో జ్ఞాపకం చేశాను, మరలా గుర్తు చేస్తాను. The measure of your boldness reflects on the measure of your faith. నీకెంత ధైర్యం ఉంటుందో అంత విశ్వాసంతో నువ్వు నింపబడతావు. The measure of your faith reflects upon the measure of your dreams. నువ్వు ఎంత విశ్వాసం కలిగి ఉంటావో అంత పెద్ద కలలు కంటావు. The measure of your dreams determine the measure of your destiny. నువ్వు ఎంత పెద్ద కలలు కంటావో అంత పెద్ద గమ్యము, అంత పెద్ద ఆశయాలు నువ్వు పొందుకోగలవని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. కానీ ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది? ధైర్యంతో ప్రారంభమవుతుంది. నీకు ధైర్యం కావాలి. దేవుడు నా ప్రార్థన వింటాడనే ధైర్యం కావాలి. నీ ప్రార్థన దేవుడు విని జవాబిస్తాడనే ధైర్యం నీకు, నమ్మకం నీకు ఉండాలి. దాంట్లో నుంచి విశ్వాసం పుట్టుకొని వచ్చి ప్రేమైన దేవుని బిడ్డలారా జవాబు నువ్వు అనుభవిస్తావు. ఐదవది మనం చూసాం ప్రేమైన దేవుని బిడ్డలారా. నాలుగవదిగా ఈ గొప్ప ధైర్యం కొరకు, ప్రార్థన కొరకు ధైర్యం కావాలని చెప్తూనే ఐదవదిగా మనం చూసాం, చేసిన మన ప్రార్థనల విషయంలో దేవుడు జవాబు ఇవ్వకపోయినా, వేరే జవాబు ఇచ్చినా, అసలు మౌనంగా ఉన్నా సరే నేను దేవుణ్ణి మాత్రం వదిలిపెట్టను అని చెప్పటానికి ధైర్యం కావాలి. నా ప్రార్థన విన్నప్పుడు నాకు ఎటువంటి సమర్పణ, ప్రేమ దేవుని పట్ల ఉన్నదో, జవాబులు రాకపోయినా సరే నేను దేవుణ్ణి మాత్రం వదులుకోను అని చెప్పటానికి, జీవించటానికి మనకు ధైర్యం కావాలి. నన్ను మన్నించండి, పోయినసారి నేను చెప్పిన ఉదాహరణ మళ్ళీ నేను చెప్తూ ఉన్నాను. చాలామంది మనలో దేవుణ్ణి ఏటీఎం మిషన్ చేసేసాం. ఏటీఎం మిషన్ ఎందుకు చేసామని అంటూ ఉన్నానంటే, మనం ప్రార్థన అనే కార్డు మనం పెడితేనే జవాబు అనే డబ్బు రావాలి.
స్వస్థత అనే కోరిక మనం కోరితేనే స్వస్థత అనే జవాబు రావాలి. ట్రాన్సాక్షన్ డిక్లైన్డ్ అని వచ్చిందనుకోండి, ఈ యొక్క ట్రాన్సాక్షన్ ఒప్పుకోలేదు అని అంటే మనకు నచ్చదు, డబ్బు రాకపోతే నచ్చదు. అందుకని ఆ ఏటీఎం వదిలేసి ఇంకో ఏటీఎంకి వెళ్తాం. ప్రేమైన దేవుని బిడ్డలు చాలామంది మనం కూడా, నా దేవుడు నాకు జవాబు ఇవ్వకపోతే నేను దేవుని వదిలేస్తాను, దేవుని మీద అలుగుతాను, చర్చికి రాను, ప్రార్థన చేయను, వాక్యం చదవను. ఏమైనా అంటే దేవుడు నాకు అన్యాయం చేశాడండి, దేవుడు నాకు కష్టం ఇచ్చి. నో, ఇందాక సహోదరుడు చాలా మంచి మాట చదివాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవా అన్యాయము చేయుట అసంభవమైన విషయం. It's impossible. నీకు ఇవ్వలేదు అనంటే ఒక కారణం ఉంది. ఆలోచించండి తల్లిదండ్రులారా, నేను మిమ్మల్ని ప్రశ్న అడుగుతూ ఉన్నాను. చాలా పదునుగా ఉన్నటువంటి కత్తిని మీ ఇంట్లో ఉన్న పసిబిడ్డ చేతుల్లో మీరు పెడతారా? ఎందుకు పెట్టరు? ఆడుకుంటాడు కదా తను కూడా, చక్కగా ఆడుకోవచ్చు కదా తనతో. ఎందుకు పెట్టరు? మనకు తెలుసు దాని ద్వారా తనకు హాని జరగొచ్చేమో అని, అందుకు పెట్టం. మనం కూడా ప్రభు దగ్గర అడిగినప్పుడు ఆ పసిపిల్లవాడికి తెలియదు ఆ కారణం. పసిపిల్లవాడికి తెలుసా అండి? పసిపిల్లవాడికి తెలిసినంత ఏంటంటే నాకు ఆ ఆట వస్తువు ఇవ్వలేదు అంతే తెలుసు. కానీ తల్లిదండ్రులకి తెలుసు ఎందుకు ఇవ్వలేదో. అలాగే మనం కూడా ప్రార్థించినప్పుడు జవాబు రాకపోతే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నా దేవుడు నా క్షేమము కోరి దీనిని జవాబు ఇవ్వలేదు, లేక వేరే జవాబు ఇస్తూ ఉన్నాడు, లేక మౌనంగా ఉన్నాడు, దీనిని నేను అంగీకరించాలి అనే ఆ యొక్క విశ్వాసం మనకు ఉండాలి. అలా ఉండాలి, మనకు ధైర్యం ఉండాలి. ప్రేమైన దేవుని బిడ్డలారా, షడ్రక్ మేషక్ అబేద్నెగోలో మనం ఇది చూస్తున్నాం. రాజా, మా దేవుడు సహాయం చేయగలడు, ఒకవేళ చేయకపోయినా మేము మాత్రం పాపం చేయం, మా దేవుడు మేము నమ్ముతూ ఉన్నాం అని ఈరోజు మనం గ్రహించాలి. ఆరవది ప్రేమైన దేవుని బిడ్డలారా, పోయినసారి మనం చూసాం, మనకు ధైర్యం కావాలి. ఎందుకు అని అంటే మన పాపములు మనుషుల ఎడల దేవుని ఎడల చేసిన పాపాలు ఒప్పుకోవటానికి ధైర్యం కావాలి. సాధారణంగా మానవ నైజం ఏంటంటే, తప్పు నువ్వు చేసినప్పటికీ కూడా ఎవరైనా ఎవరు చేశారు ఈ తప్పు అంటేనే మూడు ఆన్సర్లు వస్తాయి. ఒకటి, నేను కాదు. రెండు, ఏమో నాకు తెలీదు. మూడు, వాడు చేసింటాడేమో, వాళ్ళు చేసింటారేమో. మన ఇళ్లలో మనం చూస్తున్నాం, చిన్నపిల్లలు ప్రేమైన దేవుని బిడ్డలు, మమ్మీ గట్టిగా ఎవరు చేశారు ఇది అని అంటేనే ధైర్యము బాగా అందరి ఒకే అండర్స్టాండింగ్ ఉంటుంది. కొన్నిసార్లు పిల్లలకు పిల్లలకు మధ్యలో అండర్స్టాండింగ్ ఉంటే మేము కాదు, మేము కాదు, మేము కాదు ఎవరు అని అందరూ అంటారనమాట. అండర్స్టాండింగ్ లేకుండా ఒకరి పట్ల ఒకరికి ఏదైనా కోపం కానీ కక్ష తీర్చుకోవాలనే స్వభావం ఆ చిన్నపిల్లల తనంలో ఉన్నట్లయితే వాళ్ళు చేయకపోయినా ఇరికించాలనే ఉద్దేశంతో వీడే చేశాడు మమ్మీ, నేను చూశాను, వీడే చేశాడు మమ్మీ అంటారనమాట. కాబట్టి మానవ నైజం అది. కానీ యోనా విషయంలో మనం గమనించాం, యోనా గొప్ప తుఫాను వచ్చినప్పుడు యోనా అంటున్నాడు, ఏవండి నా వల్ల తప్పు జరిగింది, నేనే దేవునికి వ్యతిరేకంగా తప్పు చేశాను, అయితే నేను పరిష్కారం కూడా చూపిస్తాను అని తను ముందుకు వచ్చాడు. ఇది చాలా చాలా అవసరం. ఇలా చేయటానికి మనకు ధైర్యం కావాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఈరోజు 7, ఆ తర్వాత 8, ఈ రెండు చెప్పి ముగిస్తాను. ఏడవది ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకెందుకు ధైర్యం కావాలి?
నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారు. ఎందుకు ధైర్యం కావాలి? గొడవలు పట్టడానికి కాదు, లేక నీ శక్తిని చూపించుకోవటానికి కాదు, వేరే వారి కంటే నువ్వు గొప్పవాడివని చెప్పటానికి కాదు. నో, నీకు ధైర్యం కావాలి. ఎందుకు అంటే సువార్త ప్రకటించడానికి ధైర్యం కావాలి. సువార్త ప్రకటించడానికి ధైర్యం లేకపోతే సువార్త ప్రకటించలేం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మధ్యలో నాకు ఒక వాట్సాప్లో ఒక పిక్చర్ వచ్చింది. మీలో కూడా ఒకవేళ వచ్చింటుందేమో నాకు తెలియదు, మరి మన గ్రూప్లో అయితే రాలేదు. నేను మన గ్రూప్లో పోస్ట్ కూడా నేను చేయలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈ రోజుల్లో గ్రామాలలో ఇటువంటి బోర్డ్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఇటువంటి బోర్డులు కనిపించడం ఇప్పుడు చాలా సర్వసాధారణం అయిపోయింది. దయచేసి నేను ఈ బోర్డుని చదువుతూ ఉన్నది ఉన్నట్టుగా నేను చదువుతూ ఉన్నాను. ఏమంటూ ఉన్నాడంటే, హెచ్చరిక, ఈ గ్రామంలో అందరూ హిందువులే అయినందున ఇతర మతస్థులు మత ప్రచారం చేయరాదు. అట్లు కాదని చేసిన ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. ఇట్లు పలానా గ్రామ వాస్తవ్యులు రాశారు. మరి ఇక్కడ మనకు లీగల్ వాళ్ళు ఉన్నారు, పోలీసు వారు ఉన్నారు. ఇది రాజ్యాంగబద్ధమైనది కాదే. ఇది మన రాజ్యాంగం మనకు కల్పించినది ఏంటి? మనము సమాధానంగా సువార్తను ప్రకటించుకోవచ్చు. There is freedom of religion. ఎవరిని నొప్పించకుండా, ఎవరిని అభ్యంతర పెట్టకుండా మనము నమ్మిన దానిని మనము we can spread the gospel. కానీ ఈ రోజుల్లో అది అవ్వట్లేదు. అందుకే నీకు ధైర్యం కావాలి. నువ్వు పని చేసే చోట, చదువుకునే చోట, బంధువుల మధ్యలో, ఇరుగు పొరుగు వారి మధ్యలో నువ్వు సువార్త చెప్పటానికి, నేను యేసయ్య బిడ్డనండి, అవును నేను నమ్ముతూ ఉన్నానండి యేసయ్యను, నేను యేసయ్య యందు నమ్మకం ఉంచి నేను నడుస్తూ ఉన్నానని చెప్పటానికి నీకు ధైర్యం కావాలి. నేను మొట్టమొదటి పాయింట్లో చెప్పాను, దేవుణ్ణి బహిరంగముగా ప్రేమిస్తూ ఉన్నామని చెప్పడానికి ధైర్యం కావాలి అనే విషయంలో నేను చెప్పిన ఒక మాట ఏంటంటే, ఏదైనా సంబంధము తప్పు, నీ జీవితంలో కలిగి ఉన్న ఏదైనా సంబంధంలో తప్పు కానీ పాపం కానీ ఇది ఆమోదయోగ్యం కాదని అనుకుంటే నువ్వు దాన్ని దాచిపెడతావు. మన రిలేషన్షిప్స్లో ఏదైనా తప్పు ఉంది అని అంటే we don't discuss it, we don't publicise it, ఎవరికి చెప్పము, అది దాచిపెట్టేస్తాం. అంటే దాచిపెట్టిన ఏ సంబంధంలోనైనా తప్పు ఉందని, చిత్తశుద్ధి లేదని అర్థం. మరి యేసుక్రీస్తు గురించిన సంబంధంలో నువ్వు దాచిపెడుతుంటే దాని అర్థం ఏంటి? దానిలో తప్పు ఉందనా, పాపం ఉందనా, లేక నీవు సిగ్గుపడుతూ ఉన్నావన్నా యేసుక్రీస్తు గురించి ఈరోజు నీకు నీవే పరీక్షించుకోవాలి. ప్రేమైన దేవుని బిడ్డలారా, ధైర్యంగా సువార్త చెప్పటం అనేటువంటిది ఈ రోజుల్లో చాలా చాలా అవసరమైనటువంటి విషయమని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. నీకు ధైర్యం లేకపోతే నువ్వు కనీసము నేను దేవుని బిడ్డనని కూడా చెప్పుకోలేవు. సువార్త ప్రక్కకు పెట్టండి.
దయచేసి ఈ మాటను కూడా నేను చెప్పనివ్వండి, ఎందుకంటే మనం we have to be very realistic. మనం కేవలం ఏదో ఆకాశంలో విహరించే ప్రజలుగా ఉండకూడదు. కొంతమంది మన సర్టిఫికెట్స్ని బట్టి కొన్నిసార్లు దేవుని బిడ్డలమని చెప్పుకోలేని పరిస్థితుల్లో జీవిస్తూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సంఘ కాపరిగా, దైవజనుడిగా నేను మిమ్మల్ని అందరినీ ప్రేరేపిస్తూ ఉన్నాను. నువ్వు దేవుని కొరకు, దేవుని నువ్వు నిజముగా ప్రేమిస్తూ ఉంటే నువ్వు జీవించు. నువ్వు అదే పనిగా మరి ఎవరినో రెచ్చగొట్టాలనో లేక ఎవరినో నువ్వు డిస్టర్బ్ చేయాలనో నేను చెప్పటం లేదు, కానీ నీ భక్తిని చెప్పుకోవటానికి నువ్వు సిగ్గుపడకూడదు. దేవుడు చెప్పాడు, యేసుక్రీస్తు చెప్పాడు, ఎవరైతే మనుష్యుల ముందు నన్ను ఒప్పుకుంటారో నా తండ్రి అయిన దేవుని ముందు కూడా నేను, నా తండ్రి ముందు కూడా నేను ఒప్పుకుంటాను. ఎవరైతే మనుషుల ముందు నన్ను ఎరుగనంటారో నా తండ్రి ముందు కూడా నన్ను నేను ఎరుగనంటాను. ఆలోచించండి, నీవు నీ స్వంత తల్లి దగ్గరకు వెళితే, నీవు నీ స్వంత తల్లి ముందు నిలబడితే, నీ తల్లి ఎవరో నేను తెలీదు అని ఘంటాపదంగా నిన్ను నిరాకరిస్తే నీ గుండెలు బద్దలవ్వవా? అలాంటిది నీ జీవితం అంతా భక్తిగా కలిగి ఉండి యేసుక్రీస్తును వెంబడిస్తున్న నీవు యేసుక్రీస్తు కొరకు జీవించలేకపోతూ ఉంటే, యేసుక్రీస్తును ప్రజల ముందు మనుషుల ముందు ఒప్పుకోలేని స్థితిలో ఉంటే, యేసుక్రీస్తు ముందు నిలబడినప్పుడు నువ్వు ఎవరో నాకు తెలియదు అని అంటే అది ఆలోచించండి. ప్రభువా, నేను కానుకలు ఇచ్చాను, చర్చికి వచ్చాను, ఇదిగో నేను ప్రసంగాలు చేశాను, ప్రభువా ఇదిగో ఈ విధంగా భక్తిగా ఉన్నాను, కానీ నువ్వు మనుషుల ముందు నన్ను ఒప్పుకోలేదు. అందుకే ఈరోజు ధైర్యం కావాలి. ఒక మాట మనం చదువుకుందాం. అపోస్తుల కార్యములు చదవండి అమ్మా. అపోస్తుల కార్యములు 4వ అధ్యాయం 13వ వాక్యం చదవండి. 4వ అధ్యాయం 13వ వాక్యం.
వారు పేతురును యోహానును ధైర్యంగా చూచినప్పుడు,
వారు పేతురును యోహాను యొక్క ధైర్యం చూచినప్పుడు
వారు విద్య లేని పామరులతో గ్రహించి
విద్యలని పామరులని గ్రహించి ఆశ్చర్యపడిరి, యేసుతో కూడా ఉన్నవారని వారు గుర్తెరిగిరి.
ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు గమనిస్తూ ఉన్నారా? యేసుతో నీవు ఉంటే నీకు ధైర్యం వస్తుందని దాని అర్థం. వారికి ధైర్యం వచ్చి ఉంది, వారు చూస్తూ ఉన్నారు. అందరూ కనుక్కుంటూ, అబ్బా ఇంతకుముందు లేని ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది వీరికి? ఇంతకుముందేమో ఒక చిన్న పాపను కూడా ఫేస్ చేయలేని పేతురు ఇప్పుడు మతాధికారులు, దేశాధికారులు అందరి ముందు మీరు సిలువ వేసిన క్రీస్తుని ఎలా ప్రకటిస్తూ ఉన్నాడంత ధైర్యంగా? ఆ ధైర్యం దేవుడిచ్చాడు. అందుకే మనకు ధైర్యం కావాలి. ఇంకో మాట చదవండి అమ్మా. తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 2వ వాక్యం.
మీరెరిగినట్టే మేము ఫిలిప్పులో ముందు శ్రమపడి అవమానం పొంది ఎంతో పోరాటముతో దేవుని సువార్తను మీకు బోధించుటకై మన దేవుని యందు ధైర్యం తెచ్చుకుంటిమని మీకు తెలియను.
చెక్. అవును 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 అవును. మేము శ్రమ పడ్డాం, మేము హింసించబడ్డాం, అయినా సరే ధైర్యంగా ఇప్పుడు మేము దేవుని కొరకు నిలవబడుతూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరుడా, నువ్వు దేవుణ్ణి నమ్మి ఎన్ని రోజులైంది, ఎన్ని సంవత్సరాలైంది? ధైర్యంగా సువార్త ప్రకటిస్తూ ఉన్నావా?
అందుకనే ఈరోజు నేను ఒక అవకాశాన్ని కూడా మీ ముందు పెట్టాలని కోరుతూ ఉన్నాను. మన సంఘము ద్వారా దాదాపు 7-8 గ్రామాలలో సువార్త పని చేస్తూ ఉన్నాం. ఆలయాలు కట్టించాం, అక్కడ మన కాంగ్రిగేషన్స్ ఉన్నాయి, కొంతమంది పాస్టర్లను అక్కడ మనం పెట్టి ఉన్నాం. మన సంఘము ద్వారా నెలకు ఒకసారి కానీ 2 సార్లు కానీ మీరు వెళ్ళి అక్కడ సువార్త పని చేయాలని నేను ఒక అవకాశాన్ని ఇస్తూ ఉన్నాను. దయచేసి మీరు ముందుకు రండి. మీరు ముందుకు వచ్చి గ్రామాలకు వెళ్దాం. పట్టణాలలో సువార్త ప్రకటించబడాలి, గ్రామాలలో సువార్త ప్రకటించబడాలి. దేవుని యొక్క రాజ్యాన్ని మనం ముందుకు తీసుకువెళ్ళాలి. కానీ ఇక్కడ ఒక విషయం కూడా నేను చెప్పనివ్వండి ప్రియమైన దేవుని బిడ్డలారా. కొన్నిసార్లు భక్తి పరులైనటువంటి వారు, సువార్థికులైనటువంటి వారు, వారికి ఉన్నటువంటి అత్యుత్సాహాన్ని బట్టి, ఆలోచన రాహిత్యాన్ని బట్టి, because of their over enthusiasm and emotional commitments, వారు అత్యుత్సాహాన్ని బట్టి కొన్నిసార్లు ఇతర సువార్థికులకు ద్వారాలు మూయబడ్డానికి వారు కారణమవుతూ ఉన్నారు. ఎలా కారణమవుతూ ఉన్నారు? కరెక్ట్గా నువ్వు పోయి గుడి ముందే సువార్త చెప్పాల్సిన అవసరంలా. కొంతమంది అత్యుత్సాహం, గుడి ముందు సువార్త చెప్పడం ద్వారా ఆ రోజు ఎలాగూ నువ్వు చెప్పలేవు ఒకటి, దాని ద్వారా ఇతరులందరికీ కూడా కష్టాలు వచ్చేస్తాయి. నువ్వు పోయి మన మహమ్మదీయ సహోదరి సహోదరుల మస్జిద్ దగ్గర పోయి లౌడ్ స్పీకర్లు పెట్టి సువార్త చెప్పాల్సిన అవసరంలా. సువార్త చెప్పడానికి ప్రదేశాలు ఉన్నాయి. అదే వివేచన కావాలి. అందుకే ఈరోజు నేను మనందరికీ నేర్పిస్తూ ఉన్నాను, మనం నేర్చుకుందాం, తెలియదని కాదు. ఈరోజు మనం వివేచనతో ముందుకెళ్ళాలి. మన దేవుని యొక్క రాజ్యంలో సాక్షులుగా జీవించాలి అంటే అత్యుత్సాహం పనికిరాదు. చక్కగా ఆలోచన విధానంతో, జ్ఞానముతో, భక్తితో మనం ముందు అందరినీ ప్రేమించాలి. ఆ ప్రేమను మనం ప్రేమతో వ్యక్తపరచాలి. ప్రేమైన దేవుని బిడ్డలారా, లోకాన్ని ఒక రోజులో మారుస్తాం అనుకోవడము అజ్ఞానమే. లేక ఒకళ్ళే మారుస్తాం అనుకోవటం కేవలం నీ గురించి నువ్వు అనుకోవటమే, అది సాధ్యం కాదు. మనం రోజు ఒక్కొక్క అడుగు వేయాలి, అందరూ కలిసి పనిచేయాలి. అందుకే చరిత్ర చెప్తూ ఉంది ప్రేమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తుని ఎరిగినటువంటి మనము నమ్మకంగా ఒక్కొక్కరము ఒక్కొక్కరిని దేవుని కొరకు సంపాదించినట్లయితే చరిత్రకారులు అంటూ ఉన్నారు, ఇప్పటికీ భారతదేశం కనీసం 4 సార్లు రక్షించబడిండేదట, 4 టైమ్స్. ఎందుకు రక్షించబట్టంలా? కారణం, దేవుడితో నీకున్న సంబంధం విషయంలో చిత్తశుద్ధి లేక దాచిపెట్టి సువార్త చెప్పడం నిరాకరిస్తూ ఉన్నావు. That's why we still need missionaries from outside to come into India to preach the gospel. When you will rise up with responsibility, నువ్వు బాధ్యతతో, మనము ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇక్కడే మనం కొన్ని అర్థం చేసుకోవాలి. We ask for rights. దేవా నాకు ఇది కావాలి, ఇది నా హక్కు అని వాక్యం చెప్తూ ఉంది కదా, నాకు ఇది దీవెన ఇవ్వు ప్రభువా, ఇది నేను confession. We ask for rights, but what about responsibilities?
మన బాధ్యతల గురించి ఏంటి? నువ్వు సువార్త చెప్పాల్సిన బాధ్యత నీ మీద లేదా? సంఘం గురించి ఆలోచించాల్సిన బాధ్యత నీ మీద లేదా? మనందరికీ ఉంది. అందుకే ఈరోజు మనం అలా చేయాలంటే ధైర్యం కావాలి. ధైర్యం లేకపోతే చేయలేం. సంఘమంతటి నేను కోరుతూ ఉన్నాను, యవన బిడ్డలు, పెద్దవారు, స్త్రీ పురుషులు అందరూ కూడా అవకాశాలను మనము వాడుకుందాం. సువార్త చెప్పటానికి, ప్రేమతో మనము చెప్పటానికి మనం వాడుకుందాం. చివరిది ప్రేమైన దేవుని బిడ్డల యొక్క అంశంలో నీకు ధైర్యం కావాలి. ఎందుకు ధైర్యం కావాలి అని అంటే, నో అని చెప్పటానికి ధైర్యం కావాలి. You need boldness to say no. ఎందుకు చెప్తూ ఉన్నాను ఈ మాట? మానవ నైజం ఏంటంటే అన్నీ కావాలి, అన్నీ అనుభవించాలనేది మానవ నైజం. మానవ నైజం. నో అని చెప్పటానికి ఇష్టపడరు. అన్నిటికీ ఎస్సే. ఒకటి ఉండి ఇంకోటి ఎక్స్ట్రా కావాలి, అన్నిటికీ ఎస్సే. నో అని చెప్పటానికి మానవులు ఇష్టపడరు. క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, వాక్యాన్ని విన్నారు కదూ. ఎంత చక్కటి దేవుని వాక్యం, ఎంత మధురమైనది దేవుని యొక్క వాక్యం. ఈ వాక్యము ద్వారా మన జీవితంలో దేవుడు అద్భుత కార్యాలు జరిగించగలడు. నీవు నమ్మినట్లయితే, నీవు విశ్వాసం ఉంచినట్లయితే ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యాలు జరిగించగలడని నేను నమ్ముతూ ఉన్నాను. నాతో ఏకీభవించండి. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నది, మీ సంతోషం పరిపూర్ణమగునట్లుగా మీకు ఏది ఇష్టమో అది అడుగుడి, అప్పుడు అది అనుగ్రహించబడును అని. దేవుడు ఎంత మంచివాడు. మన సంతోషాన్ని పరిపూర్ణం చేయటానికి ఆయన మన మనవిని ఆలకించాలని కోరుతూ ఉన్నాడు. ప్రార్థనలో నాతో ఏకీభవిస్తారా? ఎక్కడున్న వారు అక్కడే కళ్ళు మూసుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, నా ప్రియ సహోదరి సహోదరులందరి కొరకై నేను ప్రార్థిస్తూ ఉన్నాను. ప్రతి కన్నీటి బిందువును తుడచండి. ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి జవాబివ్వండి. వారికి ఉన్న ప్రతి కష్టమును తొలగించండి. ప్రతి శోధన నుంచి తప్పించండి. వారి యొక్క ఇరుకులలో, ఇబ్బందులలో మీరే వారి చేయి పట్టుకుని నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. తండ్రి, మీరు ఎంత మంచి దేవుడవు. మాకు ఏది అవసరమైనా సరే ఆ యొక్క అవసరతను తీర్చుటకు ఎంతో సిద్ధపాటు కలిగి ఉన్నటువంటి దేవుడవు. రెండు చేతులు చాచి మమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్న దేవుడవు. ఈ సమయంలో నా ప్రియ సహోదరి సహోదరులను వ్యక్తిగతముగాను కుటుంబాలుగాను మీ సన్నిధికి అప్పగిస్తూ మీరే వారిని ఆదుకొని బలపరిచి నడిపించమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్.